అటువంటిది ఈ ఆధునిక యుగంలో విమానం అనేది వచ్చేసింది, హెలికాప్టర్ వచ్చేసింది. అది కనుగొన్నది రైట్ సోదరులు. ఇండియాలోని మిల్ మిల్ అనే చోట పద్దెనిమిది వందల అరవై ఏడో సంవత్సరంలో ఏప్రిల్ పదహారున జన్మించాడు ఆయన. అర్వెల్లే ఆయన పంతొమ్మిది వందల ఆరులో జన్మించారు. వీళ్ళిద్దరు కలిసి విమానం కనుగొన్నారండి. అనేక వేల సంవత్సరాల యంత్రాల సాయంతో ఈ ప్రయాణం సాగింది. ఎప్పుడో దేవతలు గగనవిహారాలు చేసేవారని కృతయుగంలో, త్రేతాయుగంలో విన్నాం, కానీ చూడలేదు, తెలియదు. ఇప్పుడు ప్రస్తుతం భూమి మీద సాంకేతిక యంత్రాలను కనిపెట్టిన ఈ సోదరద్వయం అద్భుతాన్ని చూసి స్తోమత కలిగిన వాళ్ళు ఎవరో ఎవరో ఇతర దేశాలకు కానీ విమానాల్లో అటు ఇటు తిరుగుతున్నారు. ఈ గగన తలాన తిరుగుతున్న అనేక దేశ విదేశాలన్నీ, అందులో ఒకరు టైఫాయిడ్ జ్వరంతో వచ్చి పంతొమ్మిది వందల పన్నెండు మే ముప్పైన చనిపోయారు. మరొకరు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన మరణించారు. వారికి ప్రపంచం యావత్తు ఆ రైట్ సోదరులకి జోహార్లు అర్పించింది. జై జోహార్ రైట్ సోదరులకి.